మాజీ మున్సిపల్ కౌన్సిల్ దళిత నాయకుడిని, సూర్యాపేట పత్రిక అందరూ నాకు నమస్కారాలు. ముఖ్యంగా ఈనాడు భారతదేశంలో కేసీఆర్ అనే కక్కుర్తి ఒక ముఖ్యమంత్రి ప్రజలకు నేను ఎంతో సేవ చేస్తానని వచ్చి అన్నలు కూడా ఒప్పించుకొని మీరు నాకు డిస్టర్బ్ చేయొద్దు, మీకు అండగా ఉంటా అని చెప్పి వాళ్ళు కూడా నమ్మి ప్రజలలో వాళ్ళు కూడా చైతన్యంగా ఓట్లు వేయించారు. రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యిండు. అయినాక కాలేజ్ ప్రాజెక్టు రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర గారు ప్రవేశపెడితే దాని ముప్పై లక్షలు ఉంటే వంద కోట్లు చేసిండు. దాని మీద కొన్ని సంవత్సరాలకి అది కూలిపోయే పరిస్థితి ఏర్పడ్డది. దానివల్ల ఎవరు సుఖపడలేదు, ఎవరు రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు డబ్బులు చాలా చెల్లించలేదు. మొత్తం ఏడు లక్షలు అప్పులు చేసిపోయిండు. దానికి రేవంత్ అన్న అడుగు కట్టుకొని తొమ్మిది సభలు పెట్టి ఈ పది పది సంవత్సరాలు టీఆర్ఎస్ పరిపాలిస్తే ఆయన మొత్తం ప్రజలలో తిరిగి చేసి కష్టపడి నిద్రాహారాలు మానేసి భార్య పిల్లలు దూరం ఉండి ఆయన సాధించిండు. ఈనాడు ఘనతగా కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకో తీసుకురాగలిండు. రాహుల్ గారి ఆధ్వర్యంలో, సోనియా గాంధీ ఆధ్వర్యంలో చేస్తుంటే ఈనాడు ప్రత్యక్షాలు మండిపడుతుర్రు. ఎక్కడ లేని విధంగా పనిచేస్తుంటే ఆయన మీద ఏడు కే కొడుకైన కేటీఆర్ మొన్నదాకా అమెరికాలో కప్పులు కట్టినోడు, వాని చెల్లె టీఆర్ జైల్లో ఉన్నామే ఒక శూర్పణక్క ఊ అని కేసీఆర్ వీళ్ళు పనిచేస్తుంటే వీళ్ళు నచ్చక వీళ్ళు నిద్రపట్టలేదు. తండ్రి ఒక తాగుబోతు. ఈ దేశంలో ఎక్కడైనా ముఖ్యమంత్రి బిడ్డ ఎక్కడ సార్ సార్ కాడ బయట ఉన్నదా ఎక్కడ నిరూపించండి. నిరూపిస్తే మాత్రం భంచ రాజకీయాలకి వదులుకుంటా, అవసరం వచ్చి చెప్పులు లేకుండా చచ్చే వరకు అంగి దొరకండి బిడ్డ. నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ, నువ్వు నువ్వు ఏమనుకుంటే దళితులు ఏడు లక్షల మంది ఉన్నాం, నీ అంతు చూస్తే ఎక్కడి నుంచి కానీ నువ్వు ఇష్టం వచ్చా మారుతున్నావు, వాడు వీడు అంటున్నావు. నువ్వు భాష మార్చుకో, నువ్వు భాష మార్చుకోలేవు మాత్రం నీ నాలుక కట్ చేస్తాం, నువ్వు తిరగలేవు. అవసరం అయితే గవర్నమెంట్కు అప్పీల్ చేసైనా నీ టీఆర్ఎస్ పార్టీ రద్దు చేసి ఏర్పాటు మేము చేస్తాం, మూకుమ్మడికి అందరం విజృంభిస్తాం. నువ్వు అనుకుంటున్నావు చాలా బిడ్డ, నువ్వు చాలా కథలుతున్నావు. మీ అయ్య వందల కోట్లు దో దోసుకుండు, దాన్ని వడ్డీ కట్టలేక బాధపడుతుండు, జీతాలు ఇవ్వలేక కూడా ఆయన ఎటో జీతాలు ఇచ్చుకుంటే పోతుండు. రేవంత్ అని గవర్నమెంట్ నడుతుండు. మీకు బుద్ధి సిగ్గు లజ్జ ఉంటాడు, మాట్లాడకూడదు. ఇప్పుడు ప్రజల కొరకే ఓటైనా ప్రజలు ఓటు సీఎం అయినా పీఎం అయినా ప్రజల కొరకు గెలుస్తారు, ప్రజలు సహకరిస్తారు, ప్రజలకు క్షేమాలు కోరుకుంటారు. మీరు అలాంటి కాదు, మంచి చేస్తుంటే మీకు నిద్ర నిద్ర పట్టలేదు. మీ అయ్యా పుల్ బాటలు అవుతాయి, ఒక పుల్ బాటలు ఐదు లక్షల ఖరీదు పుల్ బాటలు మీ చెల్లి లిక్కర్ రాని ముందు జైల్లో ఉండి వచ్చింది. మీ సిగ్గు అనిపించలేదా అనే కేటీఆర్? ఎందుకే మీరు రావేంద్ర మీద మీరు ఈ బొత్సు ఏ ముఖ్యమంత్రి వీధులు వీధిగాడు రౌడీగాడు అంటున్నావు బిడ్డ. మా అంటే మా అయ్య గవర్నమెంట్ ఐదు వందల గజాలు ఇల్లు ఇస్తే అది అరే పిచ్చి కుదలాడా, ఐదు వందల గజాలు కాదు, ఐదు గజాలు ఇచ్చారు గవర్నమెంట్ ఇచ్చారు, టీడీపీ గవర్నమెంట్ ఇచ్చారు. ఇస్తే దాన్ని పాత ఇల్లు ఉంటే రెండు మూడు కోట్లు రెండు మూడు కోట్లు పెట్టి దాన్ని మొత్తం పది కోట్లు పెట్టి దాన్ని మొత్తం రీ రీవాల్యుయేషన్ చేసుకున్నావు. అది చిన్న ఇల్లు అది అంటే నీకు బుద్ధి ఉండాలి. నీకు ఫామ్ హౌస్ ఎక్కడిదే, నీకు వంద ఎకరాల భూమి ఎక్కడిది నీకు అసలు నీకేముంది అసలు? ఒకనాడు దున్నపోతులు దున్నపోతులు నగలు దున్నావు అసలు. నువ్వు ఎంగిల్ బిల్లు తాగిన మీ అయ్యా మేము అయ్యా దోశలు చెప్పారు.
కథనాలలో వచ్చింది అది. ఇంకా సిగ్గు అనిపించలేదా? నీ పార్టీ నీ పార్టీ రద్దు చేసుకుంటే మంచిగా ఉంటుంది. నువ్వు మంచి మాత్రం మాట్లాడు, ప్రతిపక్షాలకు గవర్నమెంట్కు సహకరించు. నువ్వు పిచ్చి జగన్లో మాత్రం నీ కాల్ చేయి ఇరగొడతాం, మేము దళితులం అంతా ఏకమవుతాం. నువ్వు ఎక్కడ కూడా పుట్టగతులు ఉండవు. నువ్వు సినిమా యాక్టర్లను పాప వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసి పాప వాళ్ళ చెల్లెళ్ళ పెళ్లిళ్ళు కట్టలేదు. నీ గుసుగుదల బుద్ధి మానభంగాలు హత్యలు ఎన్నో జరిగినాయి, భూభారం జరిగినాయి. నీ అయ్యో ధరణి ఓపెన్ చేసి సినిమా యాక్టర్లు పెద్ద పెద్ద భూస్వాములు ఈ భూములన్నీ మళ్ళీ రీఓపెన్ చేసుకొని మొత్తం కబ్జా చేసుకొని ఆనాడు నక్సలైట్ భయానికి అలా వెళ్ళిపోతే అమ్ముకుని పోతే మళ్ళీ దాన్ని మొత్తం ఓపెన్ చేసి అని అన్ని కులాలకు మళ్ళీ నువ్వు ఏం చేసినా డబ్బులు తీసుకొని వాళ్ళు రప్పించి హైదరాబాద్ రప్పించి మొత్తం నష్టం చేసిన వాళ్ళు కడుపుగా కొట్టిన బిడ్డ నీ ఉసుగు తగులుద్ది. కే కేసీఆర్ నువ్వు జర్మన్ మా సీఎం ఉన్నది కాలేవు, నీ కుటుంబం మొత్తం ఆగైపోద్ది, నీ బిడ్డ జైలుపోద్ది, నువ్వు జైలుపోద్ది, నీ కొడుకు జైలుపోతాడు, తర్వాత నెక్స్ట్ నీ అరిసి కూడా పోతాడు. ఈసారి పిచ్చి పిచ్చి వాగుడు వాకండి. దయచేసి ప్రజలకు సహకరించండి, ప్రజలకు పనిచేయండి. రేవంత్ అన్న గవర్నమెంట్కు మీరు సపోర్ట్గా ఉంటే ఉండండి. మీరు ఇచ్చేటి మాత్రం మీ కేసు మొత్తం దూకి మాత్రం మీకు ఇల్లు వాకిలు లేకుండా మేము ఈ తెలంగాణ నుంచి వెళ్ళగొట్టడం అవసరం అయితే ఈ కబడ్దా బిడ్డ జాగ్రత్త.